Hello, voice వస్తుందా?
వస్తుంది.
రండి రండి, అందరూ కూడా వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ కూడా వెనక్కి రండి. హోస్ట్ వెళ్ళిపోయినందుకు లైవ్ క్లోజ్ అయిపోయింది. వాయిస్ క్లారిటీగా వస్తుందా?
సూపర్ వస్తుందబ్బా.
మళ్ళీ షేర్ చేస్తా ఉండు.
మంచి ఫ్లోలో ఉన్నట్టు పోయిందా?
అది నువ్వు బ్యాక్ బటన్ నొక్కేసి ఉంటావు, లేకపోతే వెళ్ళవు అసలు.
ఉమ్.
బ్యాక్ బటన్ నొక్కేసి ఉంటావు, లేకపోతే వెళ్ళవు అసలు. మామూలుగానే కామెంట్ ఇవ్వచ్చు.
ఆ, అంటే కొంచెం ఫ్లో బాగుందని టైంలో పోయింది చూడు.
నేను కంటిన్యూ చేసాను, వెనకాలే వచ్చేసి ఉంటే, వెంటనే వచ్చేసి ఉంటే అయిపోయాను.
అంటే జలపా గారు,
లైక్ డన్ లక్ష్మణ్ బ్రో అంటున్నాడు.
Yashash bro good evening bro. Tea coffee అయ్యిందా? ఎలా ఉన్నావు? బాగున్నావా? వీక్షి మేడం గారు గుడ్ ఈవినింగ్ అండి.
అయినా వచ్చేస్తారులే.
Thank you for joining my live అండి. రెండోసారి కూడా వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదములు. యశస్ బ్రో మీకు కూడా స్పెషల్ thanks bro. మాట్లాడండి చారి గారు.
మాట్లాడుతున్నావుగా, మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
ఎవరు లేరుగా. అయిపోయింది బ్రో అంటున్నాడు స్టీవా. స్టీవా, నువ్వేనా కామెంట్ చేసిందే? గ్రూప్లో కామెంట్ చేశాడు కదా. నాగరాజు అంట, లక్ష్మణ్ బ్రో నమస్కారం అంటున్నాడు.
Nagaraj bro good evening. నమస్కారం. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. మీకు కూడా నమస్కారం.
నేనే సాయి బ్రో. అలా గ్రూప్లో తెలియకపోతే ఏమైనా ఉంటే అడగచ్చు ప్రతిదీ కూడా. ఎందుకంటే మన గ్రూప్లో మానిటైజేషన్ వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు, తర్వాత అమౌంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ మొత్తం అంతా కూడా తెలిసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. మీకు ఎవరికి తెలియదు అంతే, కానీ సమాధానం చెప్తారు, అది గుర్తుపెట్టుకోండి అందరూ కూడా.
సాయి బ్రోకి నమస్కారం. మీకు కూడా నమస్కారం నాగరాజు గారు. తిన్నారా నాగరాజు గారు?
బావా.
ఆ,
బావా, నేను కుకింగ్ చేస్తాను, మ్యూట్లో ఉంటాను.
చెప్పు చెప్పు.
నువ్వు ఇంకా రన్ చేయా?
నేను రన్ చేస్తాను కానీ మధ్య మధ్యలో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అనుకో, ఆడియన్స్కి కొంచెం బాగా కనెక్ట్ అవుతావు.
ఉమ్, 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 ఉమ్.
అది.
వస్తుంటాను వస్తుంటాను. నేను కనెక్ట్ అయ్యింది చాలు బావ, నాకు చాలు బావ ఇది.
ఓకే.
నువ్వు మాట్లాడు బావా.
అలా అనకు బావా, కొంతమందికి మనం మాట్లాడే మాటలు నచ్చవు, మనము నచ్చం. అది నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
సర్వే జనా సుఖినో భవంతు అంటున్నాడు స్టీవా. సర్వే జనా సుఖినో భవంతు. స్టీవా ఇంకేంటి స్టీవా విశేషాలు? స్టీవా నీ గ్రూప్ లింక్ నాకు ఒకసారి పెట్టు, నేను వస్తాను. హాయ్ లక్ష్మణ్ గారు అంటుంది రమ్య. హాయ్ సాయి అంటుంది రమ్య. హాయ్ హాయ్ రమ్య, తిన్నావా? Fourth like done. ఇది రెండోసారి తెలుసా రమ్య, ఇందాక 15 లైక్స్ వచ్చేసినాయి, ఇప్పుడు పోయినాయి. రమ్య ఒకటి అడుగుతా. మీకు తెలుసా, కరివేపాకు, తమలపాకు, వేపాకు, అరిటాకు ఇవన్నీ గ్రీన్ కలర్లోనే ఉంటాయి. అంతేకాకుండా మీరు గమనించాల్సింది ఏమిటంటే ఏమీ లేదు. చదివినందుకు ధన్యవాదాలు bro. Bro super bro. Navdeep నిజంగా సూపర్, నవదీప్ గారు సూపర్ నిజంగా. అలాగే సాయి బ్రో పంపిస్తాను. ఓకే ఓకే, అది చూసిన లాస్ట్ లైవ్ ఎండ్ అయింది.
నవదీప్ గారు హాయ్.
అదే చూసిన లాస్ట్ లైవ్ ఎండ్ అయింది.
నవదీప్ గారు, నవదీప్ గారు హాయ్ అండి, good evening.
అవునవును.
Thank you for joining my live. Navdeep గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మా లైవ్కి వచ్చారు. Thank you very much అండి. చారి గారు మాట్లాడండి.
ఎవరు లేవు కామెంట్స్. నవదీప్ గారు అంటుంది, నవ్వుతోంది రమ్య. బాగున్నా బ్రో, నువ్వు బాగున్నావా అని అడుగుతున్నారు నవదీప్ గారు. పద్మావతి గారు నమస్కారం అండి. లక్ష్మణ్ బాబా ఒకసారి పద్మావతి గారు వచ్చారు, మాట్లాడు.
అదే చూసిన లాస్ట్ లైవ్ ఎండ్ అయ్యింది. అవునండి అయ్యింది. Technical problems. వీక్షి ఉన్నారా అంటున్నారు రమ్య గారు. నేను ఇన్స్టా గ్రూప్లో ఉన్నా bro. Okay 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 Navdeep bro, thank you very much. మీకు స్పెషల్ thanks అండి ఇన్స్టాలో లింక్ చూసి వచ్చినందుకు. Do you accept someone calling you Nagnachi in live? Veekshi గారు మీరు అలాంటివన్నీ పెట్టకండి. నవదీప్ గారు అంటూ నవ్వుతా ఉన్నారు రమ్య గారు. Village gaming Telugu FF hi అండి, hi hi, good evening, thank you for joining my live. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. బాగున్నా బ్రో, నువ్వు బాగున్నావు బ్రో? నేను బాగున్నా బ్రో. నవదీప్ బ్రో మీరు బాగున్నారా? పద్దు గారు హాయ్ అండి, good evening, thank you for joining my live. Paddu గారు డిన్నర్ చేశారా, ఎలా ఉన్నారు? రమ్య అక్క అంటూ నవ్వుతా ఉన్నారు నవదీప్ గారు. లైక్ డన్ అంటున్నారు పద్దు గారు. నంగనాచా ఈ ఎవరిని నన్ను అని
ఈ రోజు నుంచి ఒక లైవ్ ఒక విధంగా చేస్తాం చూడు బావ. ఇప్పుడు చెప్పండి అందరూ కూడా ఒకసారి నువ్వు ఆగు బావా, ఒకసారి ఆపు, నేను మాట్లాడుతున్నా కదా, నువ్వు ఆపు.
నిన్ను కాదు రమ్య గారు.
అస్సలు యాక్సెప్ట్ చేయను Veekshi. Okay, some gents girls. ఏం స్పెషల్ లక్ష్మణ్ బ్రో వంట ఇప్పుడు? లైక్ డన్ లక్ష్మణ్ గారు అంటున్నారు పద్మావతి గారు.
Thank you Paddu గారు, thank you very much.
తిన్నారా అండి అని అడుగుతున్నారు పద్మావతి గారు. నువ్వు అక్కడ నుంచి కామెంట్స్ రిప్లై అని ఇవ్వాలనుకుంటే నువ్వు అక్కడ నుంచి కామెంట్స్ రిప్లై ఇవ్వు. Lakshman bro, your reels, your acting mind blowing, makes me want to watch it bro. అబ్బో Navdeep, thank you so much. నీకు కాంప్లిమెంట్ ఇచ్చాడు నవదీప్. అలా అనే అంత చనువు నేనే ఇవ్వను. ఒకవేళ అంటే చంప పగులుతుంది వీక్షి ఎవరైనా ఎవరికైనా. ఓకే, కొట్టండి కొట్టండి కొట్టండి. రమ్య, నేను నీతో తర్వాత మాట్లాడతానులే రమ్య, ఓకేనా?
ఒక్క నిమిషం సాయిబాబా, ఒక్క నిమిషం,
లైవ్లో వద్దు వద్దు బావా, ఇక వదిలేసి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, నువ్వు మాట్లాడడం ఛాన్స్ ఇవ్వా? ఒక్క నిమిషం.
మాట్లాడు.
నేను లైవ్ చేసేది ఏంటంటే జస్ట్ చిల్లు ఎంటర్టైన్మెంట్ కోసమే. మీకు నచ్చితే ఉండండి, నచ్చకపోతే వెళ్ళిపోయండి, అంతే తప్ప కానీ కాంట్రవర్సీలకు మెసేజ్ చేయకండి దయచేసి, ప్లీజ్.
మీకు నచ్చితే మెసేజ్ చేయండి, లేకపోతే లేదు. కాంట్రవర్సీ మెసేజ్ చేయొద్దు. బావ నువ్వు కూడా కాంట్రవర్సీ మాట్లాడుకో. నచ్చితే మంచిగా మాట్లాడు, లేకపోతే ఎగ్జిట్ అయిపో. నేనైతే నీకు కూడా అదే చెప్తున్నా. మెసేజ్ పెట్టిన వాళ్ళకి నీకు కూడా రెండు కూడా. అది కాంట్రవర్సీ లైవ్లో అయితే వద్దు please.
Ramya dinner time okay. Reels but తినాలి. There are support bro Navdeep. ఇక్కడ రమ్యారావు నాతో వద్దు. ఇక్కడ రమ్యారావు నాతో వద్దు. Like done, like done. ఏమవుతుంది ఇక్కడ? ఏమీ లేదు పద్మావతి గారు. మణికంఠ ఏమైందయ్యా? ఏమీ లేదు మణికంఠ. తిన్నావా మణికంఠ? ఏం చేస్తున్నావు? మణికంఠ ఏం చేస్తున్నావు? మళ్ళీ స్టార్ట్ చేశారా లే? అవునవును. డాన్ కాదక్క, డన్. అది షాప్లో ఉన్నా అన్న అంటున్నాడు మణికంఠ. మీ వాయిస్ హైలో వస్తుంది. హైలో వస్తుందా లోలో వస్తుందా నాకు అర్థం కావట్లేదు. నేను లైక్ చేశాను కదా అప్పుడే. ఇది మళ్ళీ సెకండ్ లైవ్ కదా. రమ్య అమ్మ ఏం తిన్నారు అని అడుగుతున్నారు మణికంఠ. ఓకే అంటుంది సరే. ఎవరైనా ఉన్నారా? మీరు సాయి అన్న లీలాక చాట్ కదా, అందుకు లైవ్ కంటిన్యూ చేశా. మీరు సాయి అన్న లీలాక చాట్ కదా, అందుకే లైవ్ కంటిన్యూ చేశా. అర్థం కాలేదు మనకంట. హాయ్ మయా, hi Varmaji, hi Lakshman bro and Sai bro, good evening both of you. Thank you, thank you. Hi Varma, like done. పండగ దేనికి పండగ? మీరేమన్నారు? మీరేం చేశారు? నైస్.
నైస్ పిక్సా నా లైవ్ టైంలో నా. ఓకే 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 ఓకే, అర్థమైంది అర్థమైంది Manikanta. Hi Mani bro, good evening అంటున్నారు వర్మాజీ. ఇంతసేపు లక్ష్మి గారు లైవ్లో ఉన్నా అందుకే అడిగానండి. ఓ వర్మ గారు హాయ్. రమ్య తిన్నావా? హాయ్ వర్మ, సారీ కొంచెం బిజీ అందుకు నీకు no call. Hi Ramya, good evening, welcome to live అంటున్నారు వర్మాజీ. నాకు పన్నీర్ అమ్మా. మణికంఠ నువ్వు ఎక్కడ ఉంటావు? కామారెడ్డి. Okay okay. గవ్వరు లేరా లైవ్లో?